ప్రెస్ క్లబ్ సాహిత్య సభలకి అన్నిటికీ ఆనవాలమైనది. సో ప్రతి వారం ఇక్కడ అయితే ఈరోజు మనం కలుస్తుంది లంకమల దారుల్లో. మీకు అందరికీ తెలిసిందే నల్లమల, అందరికీ తెలిసిన అడవి నల్లమల. తర్వాత ఎర్రమల అని ఇంకో పార్ట్ ఉంది, దాని కాకుండా లంకమల అని ఉంది. ఈ లంకమలని ఒక అడవినే తన అస్తిత్వంగా మార్చుకొని వివేకానంద రెడ్డి లోమాటి, అతని ఇంటి పేరు లోమాటి, చాలామందికి ఇంటి పేరు కూడా మర్చిపోయినారు, తన లంకమలగా పెట్టుకొని గత 3-4 సంవత్సరాలుగా చేస్తున్న యాత్రలని ఒక పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది. ఇది టిపికల్ ట్రావెల్ లాగ్స్ కాకుండా ఒక పెద్ద వేగ చెప్పినట్టుగా ఒక గుంపులాగా, అంటే యాత్రతో భాగంగా వచ్చిన అనుభవాలను, ఆలోచనలను పుస్తకాన్ని తీసుకుని వచ్చి ఒక పుస్తకం తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకము ఈరోజు మన ఛాయా పబ్లికేషన్స్ ద్వారా మోహన్ అన్న, అరుణాంక్ వాళ్ళు పబ్లిష్ చేస్తున్నారు. ఈ పుస్తక ఆవిష్కరణ నుంచి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. సభలో చిన్న వీరభద్రుడు గారు ఉన్నారు, ప్రముఖ సాహిత్యవేత్త. తర్వాత స్వర్ణ గారు ఉన్నారు, రచయిత, 3 పుస్తకాలు రాస్తున్నారు. వేణు అన్న మాకు పెద్దన్న లాంటి వాడు అన్ని విషయాలు చేస్తారు. పద్మాకర్ అన్న కవి, కథకుడు, ఈస్థెటిక్ స్పేస్ అని ఒక పుస్తకాన్ని తీసుకొచ్చున్నారు. తర్వాత అరుణాంక్, వివేక్ ఉన్నారు. ఈ ప్రతి ప్రయాణం కూడా అడవి చుట్టే తిరుగుతుంది. అడవి అంటే అక్కడ ఒక మనిషి ఉంటాడు, అంటే సహజమైన మనిషి ఉంటాడు. నీరు, వృక్షం, విత్తనం, జీవం అంటుంటారు. అన్న చెప్పినట్టుగా రాజుల చెరువు లాంటిది అడవిలో తిరిగేటప్పుడు మనకి ఎక్కడొక్క చోట నీటి కుంట ఉంటుంది. ఆ కుంటను హద్దుగా చేసుకొని మన ప్రయాణాలు సాగుతూ ఉంటాయన్నమాట. చాలా మంచి విషయాన్ని లేపారు. అన్న చెప్పినట్టు ఇది అంటే ఫ్రోజ్ పోయిటరీ అనుకోవాలి, కవిత్వాన్ని ఆయన ఫ్రోజ్ లాగా రాశారు అనుకోవాలి. చాలా బాగా రాసినారు అన్న, thank you అన్న. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంటే యాత్రా కథనాలు ఏనుగుల వీరస్వామి కాశీ చరిత్ర నుంచి అందరికీ తెలిసిందే, చాలా యాత్రా కథనాలు ఉన్నాయి. తర్వాత ఆదినారాయణ గారు రాసిన భూభ్రమణకాంక్ష లాంటివి ఉన్నాయి. అయితే స్వర్ణ కిలారి గారు అంతకుముందు లిప్తకాల స్వప్నము, నవలా నాయకులు లాంటి పుస్తకాల తర్వాత మహిళా రచయితలు చేసిన, లేక మహిళలు వాళ్ళ రచయితలు కూడా కాదు, వాళ్ళు ఏ పుస్తకాలు రాసిన వాళ్ళు కాదు, మహిళలు చేసిన యాత్రల అనుభవాలను ఒక సంకలనంగా తీసుకొచ్చేసి గత జూలై 7 నెలల కిందట ఒక అద్భుతమైన ప్రయత్నాన్ని తెలుగు సాహిత్యాన్ని తీసుకొచ్చారు, ఇంతియానం పేరుతోటి. సహజంగానే ఈ మధ్య కాలంలో ఎవరైనా యాత్రా పుస్తకం ట్రావెల్ లాగా వస్తుంటే స్వర్ణ గారిని గుర్తు చేసుకోవటం చాలా ఆనవాయితీగా వచ్చింది. మీరు అన్నట్లు వివేక్ ఒక రకంగా రాసింది వివేక్ అయినా మా అందరి ఎక్స్పెక్టేషన్స్, మా అందరి ఆలోచన కూడా మోయాల్సి వచ్చింది. సొంత ఆలోచనే కాకుండా ఆ పుస్తకం రాసేటప్పుడు కానీ యాత్రలో కానీ మీరు అన్నారు, అక్కడ పోయిన తర్వాత మీరు హిమాలయాలు ఎట్లయితే మెస్మరైజ్ చేసి కూర్చున్నారో, ఒక కొండ ఎక్కుతున్నప్పుడు కొండ చివరి ఎక్కటానికి ఉన్న చివరి ఒక 100 అడుగులు 150 అడుగులు ఎంత భారంగా నడుస్తాయంటే అది ఏ కొండైనా కానివ్వండి, ఇక్కడ ఆపేద్దాం అనుకుంటుంది. ఆ చివరి 7-8 నిమిషాలు మనకు మన శరీరాన్ని మనం అదుపులో తీసుకొని మనసుని కేంద్రీకరించుకొని ఎట్లయినా ఎక్కి తీరాలి ఎక్కుతాం కదా, అక్కడ ఒక దృశ్యం ఆవిష్కారం అవుతుంది. అక్కడ దృశ్యం అంటే ఒక సన్సెట్ సన్ రైజ్ కాదు, మనకు మనం తెలుస్తాం. ఆ తెలిసిన ఆలోచనలో నుంచి రాసిన రచనలే ఈ లంకమల దారులు అనేది వచ్చింది. కేవలం అక్కడ ఏమి జరిగింది ఏమి చూసామని చెప్పడానికి ఈ పుస్తకం అవసరం లేదు.
వేణున్న చెప్పినట్టుగా అవన్నీ కూడా అక్కడున్న ప్రాంతాల పేర్లు, ఏదైతే ప్రాంతం చూసారో దాని గురించి రాసుకుంటూ వచ్చారు. ఆ క్రమంలో వచ్చిన ఆలోచనలు, చూసిన మనుషులు, లేక పంటలు, లేక ఇంకేమైనా చెట్లు కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు అనుకుంటాం. వాస్తవంగా మేము ప్రతి ఫిబ్రవరి వెన్నెల అంటే ఈ సంవత్సరం ఈ నెల 22వ తారీఖు వస్తుంది. జలధారలు అనే ఒక వాట్సాప్ గ్రూప్లో 25 మంది ఉంటాము. 25 మంది 2020 నుంచి ప్రతి సంవత్సరము కాశీనాయన, బద్వేల్ జిల్లా ఫోర్మామిల్ దగ్గర కాశీనాయన ఆశ్రమం నుంచి అహోబిలము అంటే కొండకి ఇటువైపు నుంచి అటువైపు 22 కిలోమీటర్లు నడుచుకొని వెళ్తాము. అది కూడా సాయంత్రం 5:30 6 గంటలప్పుడు మొదలుపెట్టి 3 గంటలు నడిచి గరుడాద్రి అనే ఒక కొండ మీద ఒక చిన్న గుడి ఉంటుంది, నరసింహస్వామి గుడి, అక్కడ చేరుకొని రాత్రి అక్కడ స్టే చేసి మళ్ళీ ఉదయం 5 గంటలకు బయలుదేరి అహోబిలం 12 గంటలకు వెళ్తాం అనమాట. ఈ మొత్తం లంకమల దారులకి అది నాంది అనుకోవాలి. సన్నపరెడ్డి సారు కొండపొలం పుస్తకం మీ అందరికీ తెలిసే ఉంటుంది, సినిమా కూడా వచ్చింది. ఆ పుస్తకం రాసిన ఆ పుస్తకం ఉన్న ప్రాంతం మొత్తం అదనమాట. ఆ ప్రాంతాన్ని కొండపొలం యాత్ర పేరుతోటి మేము మొదలుపెట్టున్నాము. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం మీరు అనుకున్నట్లుగా మనం చేసి ఉండాల్సింది, కానీ మీకు కొన్ని ఇబ్బంది వల్ల అది ఆగిపోయింది. చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు మీరే వెళ్తారా మమ్మల్ని తీసుకుంటే. ఈసారి కేవలం ఇంతియానం సభలో చెప్పినాం, మీరు కేవలం మహిళలు, ఆసక్తి ఉన్న మహిళలు రండి, సెక్యూరిటీ మేము చూసుకుంటాము, మీకు కావాల్సిన ఏర్పాట్లు మేము చూసుకుంటామని చెప్పినాము. కానీ వేరే ఇబ్బందుల వల్ల అది జరగకుండా పోయింది. సభలో 2-3 సీట్లు తప్పితే ఏమో ఉండరు. 8:30 కూడా ఎవరో వస్తా ఉన్నారు. మంచి అభినందన నీకు, నీ పుస్తకము ఖచ్చితంగా బాగా పోతుంది. వీరభద్రుడు సార్ చెప్పినట్లు నువ్వు కొన్ని అంశాలు గుర్తుపెట్టుకోవాలి. వ్యవస్థల ప్రభావం, అది రాజకీయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ, మిత్రుల ఆ ప్రభావాలు నీ మీద పడకుండా వీలైనంతగా రెండో పుస్తకం తీసుకురావాలని చెప్తా ఉన్నాను. ఇట్లా వనవాసి మంచి ఉదాహరణ. ఎవరికైనా చదివే వాళ్ళకి కానీ రాసే వాళ్ళకి కానీ వనవాసితో పోల్చడం అంటే చాలా గొప్ప కాంప్లిమెంటు. సుజాత వేల్పూరి గారు ఉన్నారు. ఆమె షాద్నగర్ దగ్గర ఒక ఫామ్ హౌస్ కట్టుకుని ఆ ఇంటికి వనవాసి అని పేరు పెట్టుకున్నారు. ఆ వనవాసి సభ్యులు స్వర్ణ గారు డయాస్ మీద ఉన్నారు, పద్మ గారు, శృత గారు, సుజాత గారు అందరూ కూడా ఉన్నారు. అసలు అలా కంపేర్ చేసుకోవడమే చాలా గొప్ప విషయం ఉంటుంది. పొగడ్తలు వేరు, కొన్ని కంపారిజన్లు చేసుకోవడం ఉంటుంది. ఇప్పుడు నేను వీరభద్ర సార్ ఫస్ట్ తత్వవేత్తలు చదివినప్పుడు లేదా ఎవరైనా ఒక ఇంటికి పోయినప్పుడు ఆ ఇంట్లో ఉన్న లైబ్రరీలో ఎన్ని పుస్తకాలు నేను చదివాను, నా దగ్గర ఎన్ని పుస్తకాలు నేను చూసుకుంటాం, అది సెల్ఫ్ కంపారిజన్ చేసుకున్నట్లు ఉంటుంది అనమాట. నువ్వు నీ అదృష్టం వాస్తవంగా చెప్పాలంటే వీరభద్ర సార్ కానీ స్వర్ణ గారు కానీ ఇంతమంది నిన్ను నీ మీద అభిమానము ఆశీర్వదించడానికి వచ్చినారు. ఈ స్పిరిట్ని కంటిన్యూ చేయండి. ప్రతి యాత్ర కూడా మరొక యాత్రకు పునాది అవుతుంది. ఒక చెయ్యేరు వరదలప్పుడు చెప్తున్నాం, మేము చాలా యాత్రలు చేస్తుంటాం, చాలా అంటే ప్రమాదకరమైన యాత్రలు కూడా, అంటే పొరపాటు జరిగితే లోయలో పడిపోయే యాత్రలు కూడా చేస్తాము. కానీ 3 రోజులు అది సుబ్బారెడ్డి అన్న పులి గురించి చెప్తారు. పులిని మనం ఒకసారి చూసామంటే పులి మనల్ని 100 సార్లు చూస్తుంటుంది అంటాడు. కొండపొలం యాత్రలో రామయ్య అని మా గైడు, నువ్వేం భయపడగాకు, పులి నిన్ను చూసినా నీ దగ్గరికి రాదు, నువ్వు చూడకముందే పులి నిన్ను దప్పుకొని పోతుంది, పులి నీకన్నా పై ఎత్తులో పోతుంది, నువ్వు కింద నడుస్తావు, నువ్వు ఇక్కడ పోతావు, నీ పులి పై ఎత్తులో పోతుంది అంటారు. అట్లాంటి దారిలో నడిచినప్పుడు కూడా వచ్చిన దానికన్నా చెయ్యేరు యాత్రలో ఏకిరపల్లి అని ఒక విలేజ్ ఉంది, నది లోపల నుంచి వెళ్ళాలి, నా టైం లైన్ మీద ఉంటుంది, ఇక్కడ ఒక ఊరు ఉంటుంది చూద్దాం రాడని ఏకిరపల్లి గురించి రాశాను. దాదాపు 2 రోజులు వెయిట్ చేసాం అక్కడ పోవటానికి. పోవటానికి అవకాశం లేదు, జీప్ పోదు, ట్రాక్టర్ పోదు. సన్నపరెడ్డి సారి వాళ్ళు వెళ్ళి ట్రాక్టరు విడిపోయి వెనక్కి ట్రాలీ వెనక్కి రావటం వల్ల వాళ్ళు పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. నేను వేగ్ చెప్పాను, వేగ్ మన ఇద్దరు నడుచుకొనైనా పోదామని చెప్పాను. సో మొత్తం మీద మూడో రోజు మేము అక్కడ ఒక గిరి అని ఒక లోకల్ డ్రైవర్ని పట్టుకొని తీసుకెళ్ళాము. అది పోతున్నప్పుడు తెలుస్తుంది నడవటం అంటే అది అవరోహణ, మళ్ళీ వెనక్కి వచ్చేది ఏం లేదు, ఎన్ని మలుపులు ఎన్ని గలుపులు ఉంటుంది. అలాంటి యాత్రలన్నీ నువ్వు తెచ్చినందుకు నీకు అభినందనలు. సభ మీరందరూ పార్టిసిపేట్, మీ అందరికీ ధన్యవాదాలు.